Hi, welcome to Kiran T V. మనతో పాటుగా janasena పార్టీ అధికార ప్రతినిధి వివేక్ బాబు ఉన్నారు ఇక్కడ. వివేక్ గారు నమస్తే అండి.
నమస్తే కిరణ్ గారు.
వివేక్ గారు, ఏం జగన్మోహన్ రెడ్డి గారు రోగి కోరుకున్నది పాలే, డాక్టర్ ఇచ్చింది పాలే అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు శవరాజకీయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎట్లా జనంలోకి వెళ్ళాలో అర్థం కాకుండా తలపట్టుకున్న పరిస్థితుల్లో అనుకోకుండా ఒక సంఘటన జరిగి దాన్ని పట్టుకొని ఇవాళ ఢిల్లీ దాకా వెళ్తున్నాడు. సో అసెంబ్లీ సమావేశాలు నిన్న ఒక్కరోజు వచ్చాడు, ఈ రోజు నుంచి మళ్ళీ అసెంబ్లీ సమావేశాలు రాడట. సో ఢిల్లీకి వెళ్ళి ఆయన ధర్నా, ఒక నిరసన కార్యక్రమం చేయాలనుకుంటున్నాడు. ఏమన్నా ఇంపాక్ట్ చూపిస్తుందా? అసలు జగన్ని జనం ఎట్లా రిసీవ్ చేసుకుంటారు ఈ అంశంలో?
ముందుగా మీకు అండ్ Kiran TV ప్రేక్షకులందరికీ గుడ్ మార్నింగ్. అయితే నాకు నిన్న చూసిన ఘటన ద్వారా ఈ ముప్పై రోజుల మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన పలు సందర్భాల్లో మాట్లాడిన మాటలు, చేసిన చేష్టలు ఒకసారి గమనిస్తే బయటికి రావడము ఆయనకు గత ఐదేళ్ల పాటు సచివాలయం సెట్ కూడా ఇంట్లోనే తాడేపల్లిలోనే వేసుకున్నాడు. అది మనకు దిగిపోయే టైంకి తెలిసింది.
<laughs> అవును.
సో ఆయన ఇన్ని రోజులు సచివాలయానికి వచ్చి అందరికీ ఆఫీసు సెక్రటేరియట్ ఉంటుందని అనుకున్నాం, కానీ ఆయన అది కూడా ఇంట్లో వేసుకొని బయటికి రాకుండా చేసిన ఐదేళ్ల పాలనకి ఒక్కసారిగా అధికారం పోగానే ఆయనకు తెలిసి వచ్చింది ఏంటంటే మనం జనంలోనే ఉండాలి అని ఫస్ట్ బేసిక్ పాయింట్ కూడా తెలుసుకున్నాడు. అది సంతోషం. తరువాత రెండో పాయింట్, నిన్న జరిగిన ఘటన కేవలం ఆయన రాజకీయ ఎదుగుదలకి లేకపోతే ఈ శవ రాజకీయాలు అనే మాట మాట్లాడాలన్నా కూడా ఒక రకంగా బాధ వేస్తుంది. ఎందుకంటే డెడ్ బాడీకి సంబంధించిన ఒక వ్యక్తి కోల్పోయిన ఇంట్లో ఘటనకి అది కూడా రాజకీయం చేసుకొని ఈయన వాళ్ళ ఇంటికి వెళ్ళి పథకాలు వివరించడము ఎంత యా దౌర్భాగ్యం కాదు అది.
ఎంత దౌర్భాగ్యం అండి. వెళ్ళేటప్పుడు టపాకాయలు పేల్చుకుని వెళ్ళాడు, అట్టహాసంగా నవ్వుకుంటూ వెళ్ళాడు.
పేల్చుకుంటా అక్కడికి వెళ్ళి వాళ్ళకేదో ఓదార్పు యాత్రకు తెలిసిన ఓదార్పు బ్రాండ్ అంబాసిడర్ అయిన ఈయన ఓదార్పు వెళ్ళి ఇస్తానంటే నేను మీకు అమ్మ ఒడి ఇచ్చాను, అక్కడ వెళ్ళి ఆ పథకాల లిస్ట్ అంతా చదువుతున్నాడు. అయితే ఇంకొక విషయం నిన్న తెలిసింది ఏంటంటే ఆయన ప్రతిపక్ష నేతగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కంటే కూడా ఇప్పుడు ఎమ్మెల్యేగా, ఒక పులివెందుల ఎమ్మెల్యేగా మంచి ప్రతిభ కనబరుస్తున్నారు. అదైతే అర్థమైంది.
ఏ రకంగా?
ఎలాగా స్క్రిప్ట్ లేకుండా చదువుతున్నాడు, వీరోచితమైన అరుపులు అరుస్తున్నారు, ఏయ్ ప్రజాస్వామ్యం అపహాస్యమవుతోంది, నల్ల బ్యాడ్జీలు.
ఓ ఓ
మీరు గమనించారా గత ఐదేళ్లలో ఈ టైప్ డైలాగులు స్క్రిప్ట్ లేకుండా ఏ మాటలు మాట్లాడలేదు.
మాట్లాడదాం.
కాబట్టి ప్రతిపక్ష నేత కంటే కూడా పులివెందుల ఎమ్మెల్యేగా ఆయన స్థిరపడిపోవచ్చు ఇక.
ఓకే, అది బెటర్ పొజిషన్ అంటారు.
ఓకే, అది బెటర్ పొజిషను. నిన్న స్క్రిప్ట్ లేకుండా ఆయన అరిచిన అరుపులు చూసిన తర్వాత ఓకే ఆయన ఎందుకు ఇలాగా ఇంత పోరాటం అర్థమైంది.
దేనికి పనికి వస్తాడో మీకు అర్థమైంది.
జనాలకు కూడా అదే చెప్పబోతున్నాం, ఆయన ప్రతిపక్ష నేతగా పనికిరాడు, అధికారంలో ఐదేళ్ళు కూర్చోబెట్టినప్పుడు కూడా ఇంట్లోనే కన్ఫైన్ అయ్యాడు. కాబట్టి ఆయనకు సింగిల్ సీటు లేదా పదకొండు పది లోపల ఏదైనా సీట్లు ఇస్తే ఆయనకు ఆ స్టాండ్ బై ఉంటే ఆయనకు నిజంగానే ప్రజల పట్ల చాలా వీరోచితమైన మాటలు వస్తాయి, పోరాటాలు బాగా చేస్తారు. మాకు కూడా అదే కావాలి. Because మాకు మాకు మేము వాళ్ళలాగా సప్రెస్ చేయము. ప్రతిపక్షంలో లేని పార్టీ లేనప్పటికీ కూడా మాకు ప్రతి ఎమ్మెల్యే సొంత పక్షమైనా విపక్షమైనా కూడా మేము ప్రతి ఎమ్మెల్యేని కూడా గౌరవంగా, వాళ్ళు మా పార్టీలోనే ఇప్పుడు విపక్షంగా మేము పనిచేస్తున్నాం. సొంత ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడు మా దగ్గరికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మా అడ్రస్ చేసినప్పుడు ప్రజల సమస్యలు మేమే అడ్రస్ చేస్తున్నాం. ఇప్పుడు ఢిల్లీ పోరాటాలు అంటారా, ఈయన ఐదేళ్ల పాటు ఈయన పరిపాలనలో జరిగిన దారుణమైన ఘటనలకు ఎందుకు ఎప్పుడు ఢిల్లీకి వెళ్ళలేదు? ఒకవేళ వెళ్ళారు, వెంకటేశ్వర స్వామి విగ్రహం పట్టుకెళ్ళి ఎంతసేపు మోడీ గారికి ఇచ్చి రావడం తప్ప కేంద్రం ద్వారా ఈయన ఈయన పోరాటాల ద్వారా ఏదైతే ఇప్పుడు ఢిల్లీకి వెళ్ళి దీక్ష చేస్తున్నాడో అప్పుడు ఎందుకు చేయలేదు? ప్రతి బిల్లుకి ఎస్ సార్, ప్రజెంట్ సార్, నేను ఒకటి ఉన్నాను. మళ్ళీ దేశంలో నాలుగో అతిపెద్ద పార్లమెంటరీ మెంబర్లు కలిగిన పార్టీ అని గర్వంగా చెప్పుకున్నారు. ఏ ప్రాంతీయ పార్టీకి ఇది దేశంలో మన నాలుగో ప్రాంతీయ పార్టీ అని డిబేట్లతో వాళ్ళ అధికార ప్రతినిధులు వాదించిన తీరు. మరి అంత గర్వంగా చెప్పుకున్నప్పుడు గత ఐదేళ్ల పాటు రాష్ట్రానికి మీరు ఏం చేశారు? కేంద్రంతో ఇలాగే నిరాహార దీక్షలు ఎందుకు కూర్చోలేదు? ఏం తప్పేముంది? మేము మేము మీకు మద్దతు ఇవ్వము, ఏ బిల్లుకు మద్దతు ఇవ్వమని పార్లమెంట్ బయట కూర్చోవాల్సింది కదా. ఈయన ఏదైతే
అంటే వ్యక్తిగత ప్రయోజనాలకైతే ఆయన ఢిల్లీ దాకా వెళ్తాడు, రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏ రోజు వెళ్ళలేదు.
అవును,
అదైతే క్లారిటీ ఉంది.
అదే క్లారిటీ.
లాస్ట్ టైం కూడా ఆయన వెళ్ళిన ప్రతిసారి వంగి వంగి దండాలు పెట్టి ఆయన కేసుల గురించి మాట్లాడుకునేదా మాట్లాడుకున్నాడనేది అందరికీ తెలిసిందే.
దండాలు పెట్టి అందరికీ తెలుసు.
ఒక్క ప్రెస్ మీట్ అంటే ఒక్క ప్రెస్ మీట్ పెట్టలేదు ఆయన.
అదే
నేనేం మాట్లాడినా ఒక్క ప్రెస్ మీట్ పెట్టలేకపోయాడు.
అదే చెప్తున్నాను, కనీసం మీ ఇంట్లో కూర్చొని మీ ఇంట్లో కూర్చున్న ఒక ప్రెస్ మీట్ సెట్ అరేంజ్ చేసుకున్నారు. కానీ మీ వాళ్ళనన్నా మీ సాక్షి వాళ్ళనే ఇతర ఇతర వేరే వేరే ఛానల్ లోగోలు ఇచ్చి అలా కూర్చోబెట్టినా బాగుండు కదా.
<laughs> ఓకే.
మీ ఇంట్లోకి ఎవరూ రారు. పద్దెనిమిది అడుగుల ఎత్తులో రాడ్లు వేసుకొని పెట్టుకున్నారు ఒక జైలు ఖానా, బందీ ఖానా. ఆయనకు అది అది ఇష్టమేమో, అలాంటివి జైలు తరహా ఎన్విరాన్మెంట్ ఇష్టమేమో మరి బహుశా.
దోశ.
సో ఆ ఎన్విరాన్మెంట్ ఉన్నప్పుడు మీరు ఎందుకు కనీసం ఒక దొంగ రిపోర్టర్లను పెట్టుకొని ప్రెస్ మీట్ కండక్ట్ చేశానన్న ఒక ఇండికేషన్ అన్న ఇవ్వచ్చు కదా. సో ఇదంతా చెప్పుకుంటా పోతే ఇది ఒక వికీపీడియా. జగన్ పరిపాలన అనేది దేశంలో, రాష్ట్రంలో, మన రాష్ట్రంలో ఒక వికీపీడియాగా ఒక శాశ్వతంగా జగన్లా పరిపాలన చేయకూడదు.
ఓహో, అంటే ఇన్స్పిరేషన్ కాదు, ఒక పాఠం లాగా.
ఆ పాఠం ఇప్పటికీ ఉండిపోతుంది చరిత్రలో.
ఓకే.
జగన్ లాంటి పరిపాలన చేయకూడదని కూటమికి ఇచ్చిన మ్యాండేటే పెద్ద ఉదాహరణ. ఆయన నమ్ముకున్న ఎస్సీ ఎస్టీలు, బీసీలు, ఆయన చెప్పుకుని ఎంతసేపు ఉన్నా నా అవ్వలు నా వాళ్ళే ఓటేయలేదు.
ఓకే. ఓకే.
ఎందుకు ఓటేయలేదు కారణం అంటే ఒకే ఒక కారణం, వాళ్ళు ప్రతి కుటుంబాన్ని ఇబ్బంది పెట్టారు. వాళ్ళు నమ్ముకున్న పథకాలు తీసుకున్నా కూడా వాళ్ళు సప్రెస్ చేయబడ్డారు. ఎక్కడ ఏ విషయం మాకు నచ్చలేదు అని ప్రతి వ్యక్తిని వాళ్ళు సప్రెస్ చేశారు, చంపేశారు. సొంత బాబాయ్ మర్డర్ కేసు గురించి ఎందుకు నువ్వు ఢిల్లీకి పోయి దీక్ష చేయలేదు? ఎందుకు బీజేపీలోకి పోతాడని అన్నావు ఆ మాట?
మా తమ్ముడు అరెస్ట్ చేయడం లేకపోతే ఇంకోటి చేస్తే బీజేపీలోకి పోతాడనే మాట ఎలా అంటావు ఆ చైర్లో కూర్చొని?
అంతే.
మీ చెల్లెలు అదే అడుగుతుంది, మీ అన్న మా అన్నయ్య మానసిక పరిస్థితి బాగలేదని మీ చెల్లెలు అంటుంది. ఎందుకు బాబాయ్ మర్డర్ కేసుకు ఢిల్లీకి వెళ్ళలేదని సొంత చెల్లెలు అడుగుతోంది. ప్రజలు అడగ పక్కన పెట్టండి, సొంత కుటుంబ సభ్యులు అడుగుతున్నారు.
అవును అవును.
దానికి ఏం ఆన్సర్ చేస్తావు? ఢిల్లీకి ఎందుకు వెళ్ళలేదు?
అంటే ఇప్పుడు ఒకటి ఒక మాట, ఢిల్లీలో అంటే మనము ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఎంతసేపటికి దత్తపుత్రుడు దత్తపుత్రుడు చంద్రబాబుకి జగన్ pawan kalyan గారు అని చెబుతూ ఉంటాడు. ఎప్పుడు ఆయన చేసే ఒకటే ఒకటి చంద్రబాబు గారు pawan kalyan గారి మీద ఆరోపణలు రెండు, ఒకటి దత్తపుత్రుడు, ఒకటి పెళ్ళిళ్ళు, ఇంతకు మించి ఆయనకేం లేవు కదా, సబ్జెక్ట్ లేదు.
సబ్జెక్ట్ లేదు.
సో అలాంటి వ్యక్తి చాలామందికి ఒక అనుమానం ఏంటంటే అసలు జగనే మోదీ గారికి దత్తపుత్రుడు. ఆ మాట స్వయంగా నిర్మలా సీతారామన్ ఒకసారి అన్నది, పుత్రవాత్సల్యంతో చూస్తాడు జగన్ని మోదీ గారు అని. ఆ పుత్ర వాత్సల్యం ఇప్పుడు కూడా ఉంటుందా?
అంటే ఇప్పుడు కేంద్రానికి సంబంధించి మోడీ గారికి సంబంధించి ఆయన ఒక దేశ ప్రధానిగా చూడాలి మనం. సో దేశ ప్రధానిగా చూసినప్పుడు ఆయనకి ఇరవై తొమ్మిది రాష్ట్రాల ముఖ్యమంత్రులు లేకపోతే ఎవరైనా సరే ఆయనకు బిడ్డల్లాగానే పెద్ద వయసు కాబట్టి ఆ ఉద్దేశంతో నిర్మలా సీతారామన్ గారు అని ఉండవచ్చు కాక. అయితే మనకు ఆ పుత్రవాత్సల్యాన్ని పక్కన పెట్టి వాళ్ళు పెద్ద మనసుతో అలాగా అన్నప్పుడు మన స్టేట్ కన్సర్న్స్ని నువ్వెందుకు దాన్ని చూపించలేకపోయారు? మేము అడిగే ప్రశ్న, వాళ్ళకి ఎంత పుత్రవాత్సల్యం ఉన్నా లేకపోతే ఇంకోటి ఇంకోటి ఆలోచనలు ఉన్నప్పటికీ కూడా మీకు మీకు కూడా అలాంటి తండ్రి వాత్సల్యం ఉన్నప్పుడు తండ్రి దగ్గర హక్కుగా అడిగి తీసుకోవచ్చు కదా.
అది point.
That is a valid thing కదా. అది మరి ఏమీ జరగలేదు కదా.
తీసుకోలేదని మీరు ఎందుకు అనుకుంటున్నారు? తీసుకున్నాడు తీసుకున్నాడు ఆయన సొంతకు సంబంధించిన కేసుల వ్యవహారాలు స్లో చేసుకున్నాడు.
ఏంటి సో మరి ఇలాంటి ఆలోచనలతో ఈయన ఐదేళ్ళు కాలం గడిపి ఈరోజు బయటికి వచ్చి ఏదైతే బీదరుపులు, న్యాయం కావాలంటూ నల్ల బ్యాడ్జీలు, పోలీసులను ఏమంటారు ఆయన మధు మధుమోహన మదన్ మోహన పేరు మధుసూదన్ అంటూ ఆయన ఒక సీఐని సంబోధిస్తూ మూడు సింహాలంటూ నాలుగో సింహం కనపడని నాలుగో సింహాన్ని అసలు ఆయన వదిలేశాడు.
మధుసూదన్ రావు
నాలుగో సింహమే పోలీసు కదా
మధుసూదను జగన్మోహన్ రెడ్డి గారికి thanks చెప్పుకోవాలి. రాష్ట్రం మొత్తం మధుసూదన్ రావును ఒక హీరోలా చూస్తుంది.
రాష్ట్రంతో హీరోలు చేస్తుంది.
అయితే ఇప్పుడు అంటే నేను అడుగుతున్న ప్రశ్న ఇంతకు ముందు ఏంటంటే, ఇదే పుత్ర వాత్సల్యంతో ఇవాళ జగన్మోహన్ రెడ్డిని ఏమన్నా దగ్గర తీసుకునే అవకాశం ఉందా మోదీ? అంటే ఆయన మాటలు వినే అవకాశం ఉందా? ఆయన కాస్త సానుకూలంగా స్పందించే అవకాశం ఉందా?
No no absolutely no. ఎందుకంటే కేంద్రంలో కూటమి ప్రభుత్వము అంటే janasena అధినేత గారు pawan kalyan గారు డిప్యూటీ సీఎం హోదాలో అసలు కూటానికి బీజ వేసింది కూటమి ప్రభుత్వం ద్వారా నేడు ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ కావడానికి కూడా ఆ బలానికి ప్రధాన కారణం కూడా ఈరోజు pawan kalyan గారు. అండ్ pawan kalyan గారిని ఒక తుఫాన్తో పోల్చిన మోడీ గారు ఈ మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న పార్టీ నలుగురు ఎంపీలతో వాళ్ళకు ఒకవేళ రాజ్యసభలో పార్లమెంట్లో అదే ఉన్నారు కాబట్టి
అదే నా డౌట్. అదే రాజ్యసభలో ఎనిమిది తొమ్మిది మంది ఉన్నారు కదా, ఈ నలుగురు ఉన్నారు కదా, మరి ఆయనకు తప్పనిసరి పరిస్థితుల్లో ఏమన్నా ఆ గౌరవం ఇస్తారా అని.
ఈయనకు తప్పదు, ఈయనకు తప్పదు, అంతే.
అంతే,
ఈయనకు ఎప్పుడూ తప్పదు, అధికార పక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఆయనకు ఎప్పుడూ తప్పదు, సింగిల్ డిజిట్లో ఉన్నా.
వంగడం తప్పదు ఆయనకి.
కాబట్టి మోడీ గారిని ఒక లార్జ్ పర్స్పెక్టివ్లో చూడాలి, అభివృద్ధి సినారియోలో కావచ్చు, లేకపోతే ఆయన ఆయనకు దేశ ఇంట్రెస్ట్లు ఎక్కువ కాబట్టి ఎవరిని తొందరగా పోగొట్టుకోవడము లేకపోతే వాళ్ళను వేరుగా చూసే భావన ఆయనకు లేదు, ఈయనకు ఉన్నట్టు ఆయనకు లేదు.
ఓకే, రైట్.
Because larger perspective country ఉందే ఉద్దేశాలు చాలా పెద్దగా ఉంటాయి, బ్రాడర్ ఆస్పెక్ట్లో చూడాలి కాబట్టి అలాంటి డీవియేషన్లు ఏమీ ఉండరు. బట్ ఒక ప్రతిపక్షము లేకపోతే ఎనిమిది మంది రాజ్యసభ లేకపోతే ఇంపాక్ట్ ఏమీ
ఇంపాక్ట్ ఏముండదు. కాకపోతే జాతీయ మీడియాను ఆకర్షించే ఒక ప్రయత్నం వాళ్ళని.
ప్రయత్నం, అది కూడా ఈ గవర్నమెంట్ను బద్నాం చేసే గవర్నమెంట్ చేసే ఒక ప్రయత్నం.
కానీ ఒక మాట చెప్పండి వివేక్ గారు, మీ ప్రభుత్వంలో ఓకే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అల్లరి చేద్దాం అనుకుంటా ఉండొచ్చు, లేకపోతే అతనికి ముఖం చూపించడానికి అవకాశం లేక ఇలాంటి అంశాలతో ముఖం చూపించుకుంటూ జనం మీద చేతులు పెట్టడానికి వెళ్తున్నాడు అనుకుందాం, పక్కన పెడదాం. కానీ మీరు చెప్పండి, గుండెల మీద చేసుకొని, మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి యాభై రోజులు అయింది కదా, ఈ యాభై రోజులు ఎందుకు ఇన్ని శాంతి భద్రతలు ఇష్యూస్ వచ్చినాయి, ఇన్ని అత్యాచారాలు, ఇన్ని హత్యలు, ఇన్ని గొడవలు, ఇన్ని కక్ష సాధింపులు ఏంటి? దీనికి సమాధానం చెప్పాలిగా మీరు ప్రజలకి.
తప్పకుండా తప్పకుండా వ్యాలిడ్ పాయింట్ కూడా. యాక్చువల్గా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు మే ఇరవై మూడో తారీఖు రిజల్ట్ వచ్చాయి. గత రెండు వేల పంతొమ్మిది మే ఇరవై మూడు రిజల్ట్ వస్తే ఇరవై మూడో తారీఖున ఆ ఒక్కరోజే దాదాపు వైసీపీ కార్యకర్తలు, నాయకులు టీడీపీ వాళ్ళ మీద చేసిన దాడులు నాకు తెలిసి ఆ ఒక్కరోజు యాభై ఎఫ్ఐఆర్ ఘటనలు. ఆ వారం రోజుల పాటు ఆయన ప్రమాణ స్వీకారం చేసింది మే ముప్పై, రెండు వేల పంతొమ్మిది మే ముప్పై ప్రమాణ స్వీకారం, మే ఇరవై మూడు రిజల్ట్ వచ్చింది. ఆ వారం రోజుల పాటు కొన్ని వందల ఘటనలు జరిగాయి, కొన్ని వితౌట్ ఎఫ్ఐఆర్, కొన్ని విత్ ఎఫ్ఐఆర్. అంటే వాళ్ళు మొదలుపెట్టిన అరాచకము ఆ ఐదేళ్ల పాటు జరిగింది. ఇందాక మీకు చెప్పాను, సప్రెస్ చేయబడ్డారు. ఈ సప్రెషన్లో డాక్టర్స్, లాయర్స్, యువత, మహిళలు, పిల్లలు, ఉద్యోగులు, రైతులు, you name it anybody. ఆ బాధితులకు తాలూకు గ్రామాల్లో, ముఖ్యంగా పల్నాడు లాంటి ప్రాంతంలో కర్రలు పట్టుకొని ఒక మాజీ మంత్రులు వెళ్తున్న వెహికల్, బొండా ఉమా గారు, ఉమామహేశ్వర్ వెళ్తుంటే కర్రలు పట్టుకొని కొట్టిన ఉదంతాలు కళ్ళ ముందర లైవ్లో ఉన్నాయి.
అవును,
ఇంకా వేయలేకపోయారు.
నామినేషన్ లేలేకపోయారుగా.
ఆడవాళ్ళ పర్సనల్గా లోపలికి చేతులు పెట్టి లాగిన ఘటనలు చూసాం మనము.
దాని తాలూకు వాళ్ళ బాధ, ఆవేదన గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొన్ని రకాలైన ప్రత్యర్థులుగా మిగిలిపోయిన కొన్ని పల్లెలు ఇప్పటికీ ఉన్నాయి ఎగ్జిస్టింగ్లో. రాయలసీమ, పల్నాడు, ఉత్తరాంధ్రలో కొన్ని పల్లెలు ఆధిపత్యం ఎప్పుడూ కొనసాగుతుంది. అయితే చంద్రబాబు గారు ప్రతిపక్షం నుంచి అధికార పక్షం లేకొచ్చిన మరుక్షణమే ఎట్టి పరిస్థితుల్లో వీటిని ఎంటర్టైన్ చెయ్యను, స్వపక్షమైనా సరే అని మొన్న కూడా, నిన్నగాక మొన్న శాసనసభ పక్ష మీటింగ్లో మంత్రులకి, ఎమ్మెల్యేలకి స్ట్రిక్ట్గా చెప్పారు, మీరు తెలుగుదేశం నాయకులైనా కార్యకర్తలైనా సరే నేను చర్యలు తీసుకుంటాను. ఇలాంటి వర్డు, ఇలాంటి స్టేట్మెంట్ గత ఐదేళ్లలో ఏ రోజైనా ఆయన సీట్లో ఉన్నప్పుడు చెప్పాడా?
లేదు, ప్రోత్సహించాడు, పైగా పదవులు ఇచ్చాడు.
అయితే ప్రోత్సహించాడు, నవ్వాడు, ఎంటర్టైన్ చేశాడు. అయితే మీరు అడిగిన ప్రశ్నలో ఇంకా మళ్ళీ ఇంకా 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 ఎక్స్టెన్షన్ చెప్తే, ఈ ఈ ఏదైతే ఆవేశము, బాధ కోల్పోయిన ఇండ్లల్లో కోల్పోయిన వ్యక్తులు, గ్రామాల్లో ఆధిపత్యం కలిగిన గొడవలకు ఏదైతే ఉందో అది ఈ ఐదేళ్ల పాటు రగిలిపోయినది బయటికి తీసుకొచ్చి అలా ప్రత్యర్థులుగా మారి గొడవలు పడుతున్నప్పుడు ఖచ్చితంగా మీరు అన్న ప్రశ్న వ్యాలిడ్. అండ్ దాన్ని మేము ఎప్పటికప్పుడు పైనుంచి డీజీపీ లెవెల్, హోమ్ మినిస్టర్ గారు, మీరు గత ప్రభుత్వంలో హోమ్ మినిస్టర్ గారు కానీ మంత్రులు కానీ ఏ రోజైనా ప్రెస్ల ముందుకు వచ్చి మాట్లాడిన ఘటనలు ఉన్నాయి తిట్టడానికి తప్ప.
లేదు.
ఈసారి ప్రతి మినిస్టర్ పేర్లు తెలుస్తాయి, ప్రెస్ మీట్లు పెడతారు, ఘటన తాలూకు వివరాలు అందిస్తారు. గతంలో హోమ్ మినిస్టర్ లాగా ఆడపిల్లల తండ్రులు తల్లిదండ్రులు కూడా సరిగ్గా చూసుకోవాలమ్మా, ఏ కారణంతో తెలియక రేప్ చేశాడేమో, అతన్ని కూడా అతని మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో, ఇలాంటి హోమ్ మినిస్టర్ లాంటి మాట్లాడి మాట్లాడి మాటలు మాట్లాడడం తప్పకుండా వాళ్ళు ఎవరైనా సరే పార్టీ వాళ్ళైనా బయట వాళ్ళైనా చర్యలు తీసుకుంటామనే సంకేతాన్ని పంపిస్తున్నాం.
ఎస్ ఎస్
అత్యాచారాల ఘటనలు ఈ రోజుతో అవుతుందనో లేకపోతే గత ప్రభుత్వంతో అవుతుందని కాదు, కానీ పరివర్తన తీసుకురావాలి. అలాంటి ఇన్సిడెంట్స్ జరగకోకుండా చూడాల్సిన సమాజం పట్ల ప్రతి ఒక్కరూ బాధ్యత ఉంటుంది. అత్యాచారాల విషయాల్లో ఒక అరవై ఏళ్ళ వ్యక్తి చిన్నపిల్లల్ని కానీ, ఒక ముసలి వాళ్ళను ఒక యంగర్ వ్యక్తి కానీ చేసే ఉదంతాలు గతంలో చూసాము, ఇప్పుడు చూస్తాం, తర్వాత కూడా చూస్తాం. కానీ ఓవరాల్గా ఆ ఇన్సిడెంట్ తాలూకు ఘటనలకు సంబంధించి సమాజంలో ప్రతి ఒక్కరూ దాన్ని బాధ్యతగా తీసుకొని వాళ్ళని ఎడ్యుకేట్ చేయగలగాలి.
ఓకే
ఎందుకు దానికి ముఖ్యంగా గంజాయికి సంబంధించి, మత్తు పదార్థాలకు సంబంధించి, తర్వాత మాధ్యమాలు, వివిధ మాధ్యమాల ద్వారా ఎందుకు ఇలాంటి ప్రవర్తన జరుగుతోందని కానీ, అలాంటివన్నీ సమాజంలో ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకొని వీటి ఉదంతాలను అరికట్టగలగాలి.
yes thank you very much Vivek గారు. మొత్తం మీద అంటే గత ప్రభుత్వంలో చూసాం, దాడులు చేస్తే మాకు ఆత్మాభిమానం ఉండదు ఉంటుంది కదా, అభిమానస్తులు ఉంటారు మా పార్టీలో, అభిమానస్తులకు కోపం వస్తే వెళ్ళి దాడులు చేస్తారని స్వయంగా సమర్థించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆయనకు ఇవాళ మాట్లాడే అర్హత లేదు, హక్కు లేదు. అలాంటి పరిస్థితుల్లో ఇవాళ చిన్న చిన్న ఘటనలను జరుగుతున్నాయి, బట్ స్వపక్షాన్ని కూడా కంట్రోల్ చేసే పరిస్థితుల్లో ఆ రకమైన స్టేట్మెంట్స్ కూటమి ప్రభుత్వం ఇస్తోంది. గతంలో ఎన్నడూ కూడా వైసీపీ ప్రభుత్వం ఆ రకంగా చేయలేదు. కాబట్టి త్వరలోనే అన్నీ అదుపులోకి వస్తాయి. డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి ఇంపాక్ట్ సున్నా అంటున్నారు వివేక్ గారు. చూద్దాం వెళ్ళి ఢిల్లీలో ఎలాంటి హడావిడి చేస్తారు.